కోడి పిల్లల్ని మనము షెడ్లో 0.3 స్థలంలో దింపుకొని కోడిపిల్లలు బరువు పెరిగే కొద్దీ, రోజులు గడిచే కొద్దీ షెడ్ మొత్తం కూడా జరుపుతూ వెళ్తుంటాం. కానీ ఇక్కడ అందరూ ఒక పొరపాటు అయితే చేస్తున్నారు. కోడి పిల్లల్ని జరిపే ముందు ఆ పొట్టు యొక్క పరిస్థితి చూడండి. దాంట్లో దుమ్ము ఎక్కువగా ఉంటుంది, ఇంకా అది చాలా పొడిగా ఉంటుంది. ఇలా పొడిగా ఉండడం వలన దాంట్లో బ్యాక్టీరియా కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. దీనిని నివారించడానికి మనము దాని మీద చక్కగా స్ప్రే అయితే చేసుకోవాలి. ఫార్మలిన్ స్ప్రే చేసుకోవాలి, లేదా ఈ విధంగా నీటినైనా సరే స్ప్రే చేసుకోవచ్చు. బాగా స్ప్రే చేసుకొని దాంట్లో తేమ శాతం పెంచుకోవాలి. తేమ శాతము పెంచుకున్న తర్వాత మాత్రమే దీనిలోనికి కోడి పిల్లల్ని జరపాలి. మీరు ఈ విధంగా స్ప్రే చేయకుండా నేరుగా కోళ్ళని దీంట్లోనికి జరిపితే అవి పొట్టుని ఎక్కువగా దున్నడం చేస్తుంటాయి. పొట్టులో మూత పెట్టి పురుగులు లేదా చిన్న చిన్న వరి పాటికలు తినడానికి ప్రయత్నిస్తూ వీకులుగా మారే అవకాశం ఉంటుంది.